హలో, అందరినీ వచ్చి కూర్చోవలసిందిగా కోరుతున్నాను. అలాగే విత్తన పంపిణీ కార్యక్రమానికి వచ్చినటువంటి ఎమ్మెల్యే సార్కి స్వాగతం తెలుపుతూ, అలాగే
సార్ బొకే పట్టుకోండి సార్.
వీడు సార్ సరే పని చేయడు అని చెప్పి చెప్పా. వాడు చెప్పారు కదా అంటే వాడు సరిగ్గా పడుకోడు. ఇంకా భార్య.
అధికారులకి, టీడీపీ నాయకులకి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు పప్పు శనగ విత్తనాలు పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఇక్కడ విచ్చేసినటువంటి రైతులకి, కోడుమూరు మండలం రైతులకు ప్రతి ఒక్కరికి మరి మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే రాష్ట్రంలో సారీ జిల్లాలోనే మనమే మొదటి మొదటిసారి ఇస్తున్నామని చెప్పి మన ఏవో గారు చెప్పారు. కానీ దానికి ప్రత్యేకంగా ఏవో గారి ఏవో గారి పాత్ర కూడా చాలా ఉంది. ఎందుకంటే ఆయననే సార్ మొదటిసారిగా మనమే ఇద్దాం, ఖచ్చితంగా మనమే ఇచ్చేయాలి సార్ అని చెప్పేసి ఆయననే ఆయన ప్రోద్బలంతో ఈరోజు ప్రోగ్రాం పెట్టడం జరిగింది. కాబట్టి ఆయనకు ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమంలో మన కూటమి ప్రభుత్వం రైతుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని ఎక్కడ ఎవరూ నష్టపోకుండా రైతులు, పేద రైతులైతే, మధ్యతరగతి రైతులైతేమి ఎవరు కూడా ఆర్థికంగా చితికిపోకుండా ఉండేందుకు నారా చంద్రబాబు నాయుడు గారు ముందస్తు ముందు చూపుతోటి ఈ యొక్క విత్తన పంపిణీ కార్యక్రమం అయితేనేమి, అలాగే సబ్సిడీలు అయితేనేమి, ప్రతి ఒక్క దానిని ఆయన అనుభవం గల వ్యక్తి కాబట్టి వీటిని విత్తనాలను డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది, పప్పు శనగను. అలాగే సబ్సిడీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే పంతొమ్మిది వందల ఒక కింటం ధర కింటం వచ్చేసి పప్పు శనగ దాదాపు ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు ఉంటుంది. అంటే ఏదైనా కానీ రైతులు లబ్ధి చేకూర్చే చేకూరే విధంగానే చంద్రబాబు నాయుడు నిర్ణయాలు తీసుకుంటాడని తెలియజేస్తున్నాను. అలాగే వేరుశనగ పప్పు అంటే బుడ్డలు అంటారు, వాటిని బోరు కింద ఎవరైనా సాగు చేసుకునే వ్యక్తులు ఎవరైనా ఉంటే కూడా వారికి కూడా దీనితో పాటే విత్తనాలను కూడా అందించడం జరుగుతుంది. ఇలా నారా చంద్రబాబు నాయుడు గారు మన యొక్క ప్రభుత్వంని ఇంతరానా పరిపాలిస్తూ అలాగే ఎక్కడ కూడా నష్టపోకుండా ఉండేందుకు మన రైతులు ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా అలాగే ఉల్లి రైతులైతే ఉల్లి రైతు అంటే అది హెక్టార్ అంటే ఒక హెక్టార్ అంటే రెండున్నర ఎకరాలు, రెండున్నర ఒక హెక్టార్కి వచ్చేసి యాభై వేల రూపాయలు కూడా అందించడం జరుగుతుంది. అంటే ఎక్కడ నష్టపోకుండా ఉండేందుకు అంటే మన ఉమ్మడి రాష్ట్రంలో ఎక్కువ శాతం కర్నూలు జిల్లానే ఉల్లి రైతులు అంటే ఉల్లి ఎక్కువ పండించేది మన కర్నూలు జిల్లానే. కాబట్టి ప్రత్యేకంగా ఆయన చంద్రబాబు నాయుడు గారు దృష్టి పెట్టి ఈసారి ఖచ్చితంగా ఎవరు నష్టపోకుండా ఉండేందుకు ఈ యొక్క కార్యక్రమాలని అలాగే రైతులని సమన్వయం చేసుకొని మీరు రైతుల దగ్గరికి వెళ్ళి వారి యొక్క యోగక్షేమాలు కూడా తెలుసుకోవాలని కూడా మాకు తెలియజేస్తున్నారు. ఈ ఉల్లి రైతుల జరిగేటప్పుడు నష్టం వస్తుంది అన్నప్పుడు నాతో కూడా కా కాల్ చేసి అంటే చంద్రబాబు సార్ గారు కాన్ఫరెన్స్ కాల్లో నన్ను తీసుకుని నాతో కూడా మాట్లాడారు. అంటే ఎవరైనా ఇబ్బంది పడుతుంటే కూడా వారిని వారితో మాట్లాడు వారితో మాట్లాడి వాళ్ళ యొక్క అన్నింటి తెలుసుకొని ఏదైనా మనం సహాయం చేద్దామన్న చేరువలో మన చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. కాబట్టి ఈసారి ఖచ్చితంగా అందరూ ప్రత్యేకంగా మరి మరి తెలియజేస్తున్నాం ఏంటంటే రైతులు ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఆనందంతో ఉండాలని కోరుకుంటున్నాము. అలాగే ఈరోజు కూడా మేము కృష్ణదడ్డి ఎత్తిపోతల స్కీమ్కి ఈరోజు వాటర్ వదలడం జరిగింది. ఈసారి అంటే గతం నుంచి అంటే రెండు వేల ఇరవై నాలుగు నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పటి నుంచి ప్రాజెక్టులు కలకలలాడుతున్నాయి. ప్రతి ఒక్క మన కాన్స్టిట్యున్సీలో అన్ని ఎత్తిపోతల పథకాలకి నీళ్లు అందించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ రైతులు సంక్షేమ సంక్షేమంగా కానీ అంటే సంతోషంగా కానీ ఆర్థికంగా సంతోషం సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
సందర్భంగా మనం తెలియజేసుకుంటూ, మరి కాలాతీతమైంది కాబట్టి నేను ఈ కార్య ఇక్కడితో ఈ సమావేశాన్ని విరమించుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
చేస్తుంది పప్పు శనగతో పాటు. దాన గొల్ల
ఎత్తుకొని రాను, ఎత్తుకొని కొంచెం వరకు.
గ్రామస్తులందరూ కూడా అక్కడ మన కర్నూలు రోడ్డుకి ఉన్నటువంటి పంట పొలాలని ఎమ్మెల్యే సార్ పరిశీలించడానికి వస్తున్నారు కాబట్టి బండ్లు ఉన్న వాళ్ళు.